హాయ్ అండి, ఈరోజు నేను లాంగ్ ఫ్రాక్ కుడుతున్నాను. ఇది లైనింగ్ అండి, ఎల్లో కలర్ అన్నమాట. ఇది నేను క్రాస్ కట్ చేశానండి, లంగాలాగా. క్రాస్ పీసులు ఆరు పీసులు వస్తాయి కదా, అలాగా ఆరు పీసులు కట్ చేసి పెట్టుకున్నాను. క్రాస్ క్రాస్ జాయింట్ చేసేస్తున్నాను. ఇది లంగాకి అనమాట, అంటే కిందన బాడీ వదిలేసి కింద లంగా ఉంటుంది కదా ఫ్రాక్కి, అదనమాట. లైనింగ్ ముందు కుట్టు పక్కన పెట్టుకుంటున్నాను. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి హ్యాండ్స్ అంటే పట్ పళ్ళు వచ్చిందండి, పళ్ళు పాటు పళ్ళు పాటు మాత్రమే హ్యాండ్స్కి వాడుతున్నాను. హ్యాండ్స్ అంతా అంటించి పైపింగ్ వేసుకోవాలండి. దీనికి హ్యాండ్స్కి గ్రీన్ కలర్ పైపింగ్ వాడతాను. చిన్న చిన్న లైట్ గ్రీన్ ఉంది కదా దీనికి, అందుకని గ్రీన్ కలర్ పైపింగ్. హ్యాండ్స్ అంతా కుట్టి రెడీ పెట్టుకుంటాను ముందు. ఇది పట్టు చీర అండి. ఇది ఏదో కొంచెం డ్యామేజ్ వచ్చిందని ఫ్రాక్ కుట్టిమన్నారు. ఇది ఎలా బాగుంటే అలాగ కుట్టమన్నారండి. వాళ్ళకి తెలీదంట ఏమేనో, మీరే పెట్టేయండి ఎలా బాగుంటే అలాగా అని చెప్పారు. నేనైతే పళ్ళు పాటు హ్యాండ్స్కి వాడాను. ఫ్రంట్ పార్ట్కి బార్డర్ వాడాను. చాలా పెద్ద బార్డర్ వచ్చిందనమాట కిందన. ఇదండి హ్యాండ్స్ అయిపోయిందండి. వేస్ట్ అంతా తీసేసి దీనికి లాస్ట్లో పైపింగ్ వేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను మీకు. బ్యాక్ పార్ట్ ప్లెయినేనండి, రౌండ్ నెక్. హ్యాండ్స్ రెడీ అయిపోయి ఇదండి బ్యాక్ పార్ట్. రౌండ్ నెక్ ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కటింగ్ వీడియో ఆల్రెడీ పెట్టానండి, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను. లైనింగ్ అంతా అంటించుకొని లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా స్టిచ్చింగ్ నచ్చిందా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. నెక్ మాత్రం మన రౌండ్ నెక్కి నెక్ ఎలా తిప్పుతామో నెక్ పీస్ అలాగేనండి. చిన్న ముక్క కుట్టేస్తాను round neck, normal jacket neck లాగా హెమ్మింగ్ పెట్టేస్తాను.
అయిపోయిందండి. వేస్ట్ అంతా తీసేసి డాట్స్ వేసుకోవడమే. డాట్స్ నేను చాలా పొడవుగా వేస్తానండి, ఫ్రాక్ అవని బ్లౌజ్ అవని చాలా పొడవుగా వేస్తాను. నాకు పొడవుగా అలవాటు. ఎప్పుడు కూడా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది, ఎప్పుడు కూడా రిటర్న్ రాలేదు జాకెట్ ఏదీను. ఫిట్టింగ్ చాలా బాగుంటుంది కదా పొడవు డాట్ వేయడం వల్ల, అందుకని ఎప్పుడు ఏది కూడా రిటర్న్ రాదు నాకు. ఇదండి పొడవు డాట్ వల్ల చాలా లుక్ బాగుంటుంది, షేప్ కూడా చాలా బాగుంటుంది. షార్ట్ డాట్ ఒకప్పుడు వేసేవారు కానీ ఇప్పుడు లాంగ్ డాటేనండి. అయిపోయింది, చూసారు కదా షేప్ చాలా బాగా వచ్చింది. ఫ్రంట్కి మాత్రం కొంచెం లాంగ్ డాట్ పెట్టుకుంటానండి, ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి సన్నగా పెట్టాను. ఇప్పుడు నెక్ పీస్ అండి, నెక్ పీస్ కట్ చేసుకొని అంటే జాకెట్కి కట్ చేస్తాం కదా క్రాస్ పీస్, అలాగా క్రాస్ పీస్ అనమాట. నెక్ ముక్క తిప్పినట్టు తిప్పేయడమేనండి. ఇది క్రాస్ క్రాస్ జాయింట్ చేస్తున్నాను. నెక్కి ఇలాగే జాయింట్ చేయాలండి, స్ట్రైట్గా జాయింట్ చేయకూడదు ఎప్పుడూను. ఇదండి నెక్ ముక్క అంటించేస్తున్నాను, కుట్టేస్తున్నాను. సేమ్ జాకెట్ లాగా తిప్పడమేది ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్కి పైపింగ్ వేస్తానండి, అది ఎలా అనేది చూపిస్తాను. అంత కాట్లు పెట్టుకున్నాను చూసారు కదా, కాట్లు పెట్టుకుంటే షేపు నెక్ రౌండ్ బాగా తిరుగుద్దండి, లేదంటే పైకి తన్ని పెడుతుంది. ఈ వేస్ట్ అంతా కట్ చేసేస్తానండి. బ్యాక్ సైడ్ అది పై ఇది నెక్ కుట్టాం కదా, వేస్ట్ అంతా కట్ చేసేయడమే, లోపల వేస్ట్. నెక్ ముక్క కట్ చేసేస్తున్నాను. ఇదండి వేస్ట్ అంతా తీస్తాను కదా. ఇప్పుడు ఫ్రంట్ అండి, బ్యాక్ పక్క పెట్టాను. ఫ్రంట్ మీకు చెప్పాను కదా రెడ్ కలరు బాడీకి వచ్చేలాగా వేస్తానని. ఇప్పుడు దీనికి ఫీజింగ్ పెట్టుకుంటున్నానండి. ఫీజింగ్ రౌండ్ నెక్కేనండి, ఫ్రాక్స్కి మాత్రం బ్లౌజ్కి ఫ్రాక్స్కి రౌండ్ అయితే చాలా బాగుంటుంది. వీలున్నంత వరకు ఫ్రాక్స్కి మాత్రం రౌండ్ నెక్కే బాగుంటుంది, లేదంటే చిన్న ఫ్రంట్కి చిన్న లీఫ్ షేప్ కానీ అలా బాగుంటాయి. కానీ మొత్తానికి రౌండ్ షేప్లోనే ఉండాలండి, కర్వ్స్ ఉండకూడదు.
అందంగా ఉండాలి అంటే రౌండ్ షేప్లో ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ పెడుతున్నాను. నెక్ కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, అందుకని నేను రౌండ్ పెడుతున్నాను. బాగా అందంగా కనిపించాలంటే రౌండ్ బాగుంటుందండి, అందుకని వాళ్ళకి మళ్ళీ రావాలి అంటే రౌండ్ బాగుంటుందని రౌండ్ పెట్టాను. వాళ్ళకి బాగా నచ్చింది. ఇదండి ఫీజింగ్. ఈ ఫీజింగ్ నేను లైనింగ్కి అంటించేస్తానండి, అంటే కుట్టేస్తానండి లైనింగ్కి. దీనికి కుట్టించుకొని ఇటు అటు కూడా లోపల వైపు బయట వైపు కూడా కుట్టుకోవాలండి. ఫీజింగ్కి రెండు వైపులా కుట్టు వేసుకోవాలి, లేదంటే అటు ఇటు జరిగిపోద్ది. తర్వాత కింద వైపు కూడా కుట్టు వేయలేదు అనుకోండి, పైకి లెగిసిపోద్ది అన్నమాట లోపలిది. అందుకని రెండు వైపులా కుట్టు వేసుకోవాలి. రెండు వైపులా కుట్టు వేస్తున్నాను నేను. ఇంకోండి ఇలాగా. ఇది ఒరిజినల్కి పెట్టి రివర్స్ చేసేస్తే సరిపోద్దండి. కానీ పైపింగ్ కూడా వేసేస్తాను, లోడింగ్ అనమాట. దీనికి గ్రీన్ పైపింగ్ చెప్పాను కదా, గ్రీన్ పైపింగ్ అనమాట వేస్తున్నాను నెక్కి. నెక్కి హ్యాండ్స్కి పైపింగ్ అండి, గ్రీన్ పైపింగు. ఇది బ్యాక్ సైడ్ అండి. ఫీజింగ్ ఉన్న వైపు పెట్టకూడదు, ఫీజింగ్ లేని వైపు పెడుతున్నాను నేను. ఇది లోడింగ్ అయిపోద్ది అనమాట. కుట్టు వేసాం కదా, కుట్టు ప్రకారం అలా కుట్టేస్తే సరిపోతుంది. కుట్టుకుంటున్నాను అలాగా. ఆల్రెడీ ఇక్కడ కుట్లు వేసాం కదా రెండు, దాని పక్క నుంచి అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. పైపింగ్ వేసాను. ఇది ఇప్పుడు ఒరిజినల్కి పెట్టి రివర్స్ చేయాలండి, తిరగేయాలి. ఇంకో ఒరిజినల్కి పెట్టి కుట్టుకోవాలి. పైపింగ్ వేసాం కదా, పైపింగ్కి పక్క నుంచి కుట్టుకోవాలండి. పైపింగ్ మీద పడకుండా చూసుకోండి. పైపింగ్ పక్క నుంచి కుడుతున్నాను. అయిపోయిందండి. ఇది వేస్ట్ అంతా కట్ చేసి తీసేయాలి.
కొంచెం కాట్లు ఫుల్గా పెట్టుకుంటానండి దగ్గర దగ్గరగా. చూసారు కదా ఎలా వచ్చింది, తిరగేసి చూపించాను మీకు. ఇది కా ఇదంతా కట్ చేసి దగ్గర దగ్గరగా కాట్లు పెట్టుకోవాలండి. ఇదిగోండి నేను దగ్గర దగ్గరగా ఎక్కువ కాట్లు పెట్టుకుంటున్నాను, చూసారు కదా. బ్యాక్ పార్ట్ కొంచెం తక్కువ పెట్టినా పర్లేదండి, ఈజీగానే తిరిగేద్ది. ఇది కొంచెం పైపింగ్ వేసాం కదా, హార్డ్గా ఉంటుంది కాబట్టి, ఫీజింగ్ పైపింగ్ రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ కాట్లు పెట్టుకున్నాను. లోడింగ్ వచ్చింది చూసారు కదా. ఈ లైట్ చిన్న చిన్న గ్రీన్ ఉన్నాయి కదా పెకాక్స్ అవిను, అందుకని నేను గ్రీన్ పైపింగ్ వేసాను. అయిపోయిందండి. ఇదండి లోడింగ్, చూసారా లోడింగ్ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఒరిజినల్ అంతా అంటించేయాలండి, లైనింగ్ అంతా కుట్టుకోవాలి. మొత్తం కుట్టేస్తున్నాను. ఇంకో బార్డరు ఎల్లో వచ్చిందండి, అంటే గోల్డ్ కలర్ కదా. ఈ ఎల్లో శారీకి గోల్డ్ కలర్ బార్డర్ బాగోదు కదా, అందుకని నేను రెడ్ పెట్టాను అనమాట. ఇది రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదండి, కొంచెం రాణి పింక్ మిక్సింగ్ లాగా ఉంటుంది. మంచి రెడ్ బాగుంది, పింకు రెడ్ మిక్సింగ్ లాగా బాగుంది కలరు, మంచి కలర్ఫుల్గా ఉంది ఈ శారీ. ఇదండి ఫ్రంట్ వేస్ట్ అంతా తీసేస్తున్నాను. ఫ్రంట్ షేప్ చాలా బాగా వస్తుంది. డాట్స్ చూడండి, దీనికి లావుగా వేసుకుంటాను ఫ్రంట్ పార్ట్కి మాత్రము డాట్స్, అంటే షేప్ రావాలి కదా, షేప్ కోసం కొంచెం లావు డాట్స్ పడుతున్నాను అనమాట. షేప్ చాలా బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ సన్నగా వేసుకున్నానండి, చూసారు కదా షేపు బాగుంది కదా. ఇగోండి పెద్ద డాట్లు వేసాను, షేప్ చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు బ్యాక్ మీ అదే ఫ్రిల్స్ పెట్టేయడమేనండి మొత్తం శారీ. ఇదిగోండి డ్యామేజ్ వచ్చింది అన్నాను కదా, ఇలా కలర్ ఏదో అంటిపోయింది, అందుకని ఇది ఇచ్చారనమాట మనకి ఫ్రాక్ కుట్టమని. ఇది మొత్తం కుర్చీల మోడల్ అండి, బార్డర్ వచ్చింది కాబట్టి అంబ్రిల్లా అవ్వదు, అందుకని నేను కుర్చీల మోడల్ కుడుతున్నాను. ఫ్రిల్స్ ఇలా ఫ్రిల్స్ పెట్టుకుని వెళ్ళిపోవడమేనండి. ఇది నేనైతే శారీ ఎక్కడ కట్ చేయలేదండి, అంటే కింద పార్ట్ అయితే కట్ చేయలేదండి, ఏకండిగానే ఉంచాను, ఫుల్గానే ఉంది. నేను ఎక్కడ జాయింట్కి ఏమీ కట్ చేయలేదు, ఫ్రంట్కి బ్యాక్కి సపరేట్ చేయలేదు.
బ్యాక్ పార్ట్ ఎలా యాడ్ చేస్తానో చూడండి, అక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. ఇప్పుడు నేను బ్యాక్ యాడ్ చేస్తాను కదా, అప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట, కన్ఫ్యూజ్గా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు బ్యాక్ ఎలా యాడ్ చేస్తానో చూడండి. అయిపోయింది ఫ్రిల్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టుకుంటానండి. ఇక్కడ బ్యాక్ ఫ్రిల్స్ పెట్టేయడమేనండి, అదే పక్క నుంచి డాట్ వేసుకుని వెళ్ళిపోవడమే, జాయింట్ ఏం పెట్టలేదు నేను. ఇగోండి చూస్తున్నారు కదా, ఇలా బ్యాక్ యాడ్ చేసాను. ఇక్కడ చిన్న డాట్ వేసుకుంటే సరిపోద్ది. నా స్టిచ్చింగ్ మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు లైనింగ్ యాడ్ చేయాలండి. ఇందాక క్రాస్ పీసులు కట్ చేసి కుట్టుకున్నాను కదా, అది మాత్రం దేని పార్ట్ దానికేనండి, బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్, అది సెంటర్ జాయింట్ చేయలేదు నేను. అది ఆల్రెడీ క్రాస్ పీసులు కాబట్టి ఎక్కువ ఏం రాదు. ఒకవేళ చిన్నది ఎక్స్ట్రా వచ్చినా నేను డాట్లు పెట్టుకుంటున్నాను. ఇంకోండి చిన్న చిన్న డాట్లు పెడుతున్నాను, చిన్నది ఎక్స్ట్రా వచ్చిందని. అంతేనండి. ఇంకా దీనికి ఏమి ఎక్కువ లూజ్ ఏం రాదు, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ క్రాస్ పెట్టేసాను నేను. క్రాస్ లూజ్ ఎక్కువ వచ్చింది బాగా. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, నా సైజ్ కాదు. మీకు ఫ్రాక్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇదండి బ్యాక్ పార్ట్కి లైనింగ్. లైనింగ్ అయితే సపరేట్గానే ఉంచాను, జాయింట్ చేయలేదు. ఒరిజినల్ మాత్రం కటింగ్ చేయలేదండి. వీడియో చాలా లెంత్ అయిపోతుందండి, అందుకని మీకు హ్యాండ్స్ ఇంకా పైపింగ్ వేయాలి, జాయింట్ చేయాలి, సైడ్ కలపాలి, ఇంకా చాలా పెద్ద వీడియో అయిపోద్ది. అందుకని మీకు షోల్డర్ వరకు చూపిస్తున్నాను. ఈ షోల్డరు లోడింగ్ అనమాట. ఇదండి బ్యాక్ పార్ట్కి ఏమింగ్ పెట్టాం కదా, అది లోపలికి పెట్టి పైపింగ్ లోపలికి పెట్టి కుట్టు వేసుకుంటున్నాను. ఇలా లోడింగ్ అయిపోద్ది అన్నమాట. ఇదండి లోడింగ్, చూసారు కదా. ఇదండి ఫ్రాకు. ఇది వేసుకొని చూపించలేను, ఇది నా సైజ్ కాదు, ఇది లూజ్ ఎక్కువ అన్నమాట. పొడవు నా సైజే కానీ లూజ్ మాత్రం నా సైజ్ కాదండి, అందుకని నేను పెట్టుకొని చూపిస్తున్నాను, వేసుకొని చూపించలేను. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.